Welcome to Swaraj News. Ramzan పండుగను పురస్కరించుకుని హుజురాబాద్ ఈద్గా మైదానంలో ప్రజలందరూ ఇజ్రాయెల్పై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా హుజురాబాద్ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ పాలస్తీనాలపై జరిగే కుట్రలను, దాడులను ఖండిస్తూ ఇజ్రాయెల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఏకం కావాలని, భారత ప్రభుత్వం ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఒత్తిడి తేవాలని, ఫలస్తీన్కు మద్దతు పలకాలని ఈ భారతదేశ ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాలన్నీ పాలస్తీనాలకు మద్దతు పలకాలని, హింసలు ఆపాలని కోరారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ ముస్లిం ప్రజలు, ఇమాములు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
कई लोग शहीद हो गए, कई बच्चे उनके माँ बाप खो गए और यतीम हो गए। अल्लाह ताला से दुआ है कि अल्लाह आपके फरिश्तों के जरिए इजरायली हुकूमत पर कहर बरसाए और फ़लस्तीन को आज़ाद करे। आज 6 दिन में 6000 बमबारी हुई फ़लस्तीन पर। कई लोग फ़लस्तीन छोड़कर जा रहे थे, उनके बसों पे भी बमबारी हुई, उसमें कई छोटे नाबालिग बच्चे भी हलाक हो गए। मैं आप सभी लोगों से ये अदबन गुजारिश करता हूँ, आप सोचिए, अपने कोई लख्ते जिगर को छोटी सी खरोच भी आती है तो हमारा दिल क्या कहता है, हम क्या सोचते हैं। हमारे हर अजीज कोई आदमी को छोटी सी खरोच आई या वो कुछ एक्सीडेंट हो गया तो हमारा दिल क्या कहता है, ये सोचिए। क्योंकि आज फलस्तीन में जो हो रहा है ये सरासर ज्यादती हो रही है। इजरायली हुकूमत इतनी जालिम हुकूमत है कि वो
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి. జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం. లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.